ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రతి విషయం కూడా రాజకీయంగా ఏ నాయకుడు ఏ అంశాన్ని తీసుకున్నా సరే అది చాలా కీలక అప్డేట్ అవుతుంది. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి సంబంధించి కాపు సామాజిక వర్గం ఓట్లు ఆ పార్టీకి దూరం అవుతున్నాయి అని వినిపిస్తున్న నేపథ్యంలో తాజాగా ముద్రగడ పద్మనాభం రాజకీయ రీఎంట్రీకి సంబంధించి కీలక వార్తలు వస్తున్నాయి. అయితే ముద్రగడ పద్మనాభం దాదాపుగా అంగీకరించారు, వైసీపీలో చేరబోతున్నారు త్వరలో, ఆయనతో పాటు ఆయన కుమారుడు కూడా రాబోతున్నారు అనేది తాజాగా జరుగుతున్న ప్రచారం. ఆయనకు కానీ ఆయన కుమారుడు కానీ ఇద్దరిలో ఎవరో ఒకరికి ఖచ్చితంగా వైసీపీ టికెట్ ఇవ్వడానికి సిద్ధమవుతుందని ఒక ప్రచారం జరుగుతుంటే, ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తే ఆయన కుమారుడికి అసెంబ్లీ స్థానం నుంచి టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుందని మరికొంతమంది చేస్తున్న ప్రచారం. వాస్తవానికి కుటుంబ రాజకీయాలను జగన్మోహన్ రెడ్డి గారు ఎంకరేజ్ చేయరు కాబట్టి ఒకే కుటుంబంలో ఇద్దరికైతే టికెట్లు ఇచ్చే అవకాశం చాలా తక్కువ ఉంది అనేది కొంతమంది చెప్తున్నారు. అయితే ఆయన కుమారుడికి మాత్రం ఖచ్చితంగా ఈసారి అంటే యూత్ని కొన్ని కొన్ని చోట్ల ఆకర్షిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అవకాశాలు ఇస్తున్నారు. పేర్నాని కుమారుడికి దాదాపుగా కన్ఫర్మ్ అయిందని, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడికి దాదాపుగా టికెట్ కన్ఫర్మ్ అయిందని ప్రచారం. ఇలాగ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడికి కూడా టికెట్ కన్ఫర్మ్ అయింది. ఇలా రకరకాల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ముద్రగడ కనుక ఆయన వైసీపీ రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా ఆయనకు కానీ ఆయన కుమారుడికి కానీ వైసీపీ సీట్ ఇవ్వడానికి, అది కూడా కిర్లంపూడి సీట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. తద్వారా కాపు సామాజిక వర్గం ఓట్లు Janasena కు వెళ్లకుండా తూర్పుగోదావరి జిల్లాలో గండిపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం అనేది కాపు సామాజిక వర్గానికి సంబంధించి చాలా ఒకప్పుడు ఆయన చేసిన ఉద్యమం కానీ ఇవన్నీ ఆయన మొత్తం ఆ సామాజిక వర్గం అంతా ఆయన మాట మీద నిలబడతారు అనేది. నిజంగా అదే కనుక జరిగితే అది భారీగా Janasena టీడీపీ కూటమికి దెబ్బ అవుతుందా చూద్దాం.